V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఐదు గంటలకు వస్తానని చెప్పి ఇప్పుడా రావటం? మీకోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? మీరిచ్చిన చీర కట్టుకున్నాను.
క్షమించు ప్రియా, అనుకోకుండా ఒక ప్రాబ్లం వచ్చింది.
ఏంటి?
నా మాజీ భార్య తిరిగి వచ్చింది. నేను ఒప్పుకుంటే మళ్ళీ నా భార్య అవుతానంటుంది. చట్టరీత్యా విడిపోయాం, శాశ్వతంగా కలవకూడదు అనుకున్నా. కానీ ఇప్పుడు తిరిగి నా జీవితంలోకి రమ్మనాలా పొమ్మనాలా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
పాపానికి పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం. మనసు మార్చుకుని చేసిన తప్పును తెలుసుకుని తిరిగొచ్చిన ఆమెని క్షమించండి. మీ భార్యని చేసుకోండి. అదే న్యాయం, అదే ధర్మం.
మరి నువ్వు?
మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను.
తప్పు కాదా?
తప్పదు.
అయితే నువ్వు కూడా రావాలి భార్యాభర్తల్ని కలపటానికి.
ఎక్కడికి?
Welcome Priya.
క్షమించు ప్రియా, మనసు మార్చుకొచ్చిన నా భార్య కాదు, నీ భర్త. చేసిన పాపానికి పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం అని నువ్వే అన్నావు. అది నా భార్యకే కాదు, నీ భర్తకు కూడా వర్తిస్తుంది.
జీవితంలో మళ్ళీ ప్రియ నా మొహం చూస్తుంది అనుకోలేదు. తనని తీసుకొచ్చినందుకు thanks Pratap.
It's okay. చాలా ఏళ్ల తర్వాత మీరిద్దరూ కలిశారు. మీ మధ్య మూడో మనిషిగా నేను ఉండటం భావ్యం కాదు. వస్తాను, వస్తాను ప్రియా. All the best.
రా ప్రియా, కూర్చో.
ఎందుకు పిలిపించావు?
ప్రియా, వెళ్ళిపోతున్నావా? నీ భర్త మళ్ళీ తిరిగి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నేనేం పాపం చేశాను? మీకేం ద్రోహం చేశాను? ఆ రోజు పప్పి వాళ్ళ అమ్మ దగ్గర తీసుకెళ్తేనే తిట్టి కొట్టారే, ఇప్పుడు నన్ను మోసం చేసిన నీచు దగ్గరికి ఎందుకు తీసుకెళ్లారు? ఏ అధికారంతో తీసుకెళ్లారు? అవునండి, మీరు మగాళ్ళు కదా.
ఏంటి ప్రియా, ఇందులో మోసం ఏముంది? మీ కాపురం నిలబెట్టాలని.
కాపురం? అసలు ఆ వెధవతో కాపురం చేస్తారని ఎలా అనుకున్నారు? ఎలా ఊహించుకున్నారు?
అంటే అతను మారలేదా?
మారాడు, మరింత రాక్షసుడిగా మారి వచ్చాడు. ఆ రోజు నేను నా బిడ్డ చచ్చావో బతికావో తెలియని వాడు ఈ రోజు నన్ను వెతుక్కుంటూ ఎందుకొచ్చాడు తెలుసా? ఏమడిగాడో తెలుసా?
నీకు తెలుసు నేను పక్కా మగాణ్ణని, నీకు తెలుసు నా యజమానురాలు నన్ను ఉంచుకుంది అని. డార్లింగ్, నీకు తెలియదు కదూ, ఆవిడే ఈవిడ. నీకు తెలియంది ఇంకొకటి ఉంది. మా కనెక్షన్ గురించి తెలిసి మా బాస్, I mean ఈవిడ మొగుడు రీసెంట్గా గుండాగి చచ్చిపోయాడు. ఇప్పుడు మా లైన్ క్లియర్ అయిపోయింది. ఇంకా ఉంచుకుంటే బాగోదని నువ్వు తెంచి పారేసిన తాళి ఆవిడ మెళ్ళో కట్టేశాను. ఇప్పుడు నాకు ఆవిడుంది, ఆస్తుంది, అంతస్తుంది. కానీ లేనిదొక్కటే, మా ఆవిడికి పిల్లలు పుట్టే ఛాన్స్ కూడా లేదని డాక్టర్లు చెప్పారు. దాంతో ఆవిడ బాగా అప్సెట్ అయింది. ఎవరినైనా పెంచుకుందామంది. నాకు పుట్టిన బిడ్డ ఉండగా ఎవడికో పుట్టిన బిడ్డని దత్తత తీసుకుంటాం ఎందుకని నిన్ను పిలిపించాను.
అంటే
నువ్వు ప్రతాప్ హ్యాపీగా సెటిల్ అయిపోయారని తెలిసింది. ఎంజాయ్ చేయండి, నో ప్రాబ్లం. కానీ మీ ఇద్దరి మధ్య నా బిడ్డ అడ్డెందుకు? నా బిడ్డను నాకు ఇచ్చేయ్.
నీ బిడ్డ ఎవరా? నీ బిడ్డ?
నువ్వు కన్నావుగా.
నేను కంటే నీ బిడ్డలు అవుతాడు.
ఎందుకవడు? నేను నీతో సంసారం చేస్తేనేగా నువ్వు ఆ బిడ్డని కన్నది.
పుట్టించడమే తండ్రితనం అయితే ఆ పని జంతువులు కూడా చేస్తాయి.
అసలు పుట్టింది ఆడబిడ్డో మగబిడ్డో తెలుసా నీకు? ఆ బిడ్డను ఎప్పుడైనా చూసావా? కనీసం ఆ బిడ్డ ఎలా ఉంది అని తెలుసుకున్నావా?
స్పీచ్లొద్దు, నా బిడ్డ నాకు కావాలి. ఇస్తావా ఇవ్వవా?
నవమాసాలు మోసి కనిపించింది నీలాంటి పశువుకి ఇవ్వటానికి కాదు. కావాలంటే డబ్బు పడేస్తాం. చీ నోర్మి, డబ్బు పడేస్తే ఉంచుకోవడానికి రంకు మొగుళ్ళు దొరుకుతారు గాని పెంచుకోవడానికి బిడ్డలు దొరకరు.
నన్నేమన్నా ఊరుకుంటాను. నా రిజర్వ్ బ్యాంక్ రన్నావంటే చీరేస్తాను. మర్యాదగా వెళ్ళి నా బిడ్డ నాకు తీసుకొచ్చి అప్పగించు. వెళ్ళు.
ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నేను ఇక్కడే ఉంటే నా బిడ్డను నా నుంచి వేరు చేస్తాడు వాడు. బిడ్డ లేకపోతే నేను బతకలేను.
అందుకని ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికో దూరంగా, ఎవరికి చెప్పను.
నాకు కూడానా?
ఏ మీకు చెప్తే వెళ్ళి వాడికి చెప్తారా?
ప్రియా, నా మీద నమ్మకం లేదా?
ఉంది, చాలా ఉంది. అందుకేగా నన్ను గొర్రెం చేసి ఆ కసాయి వాడి దగ్గరికి తీసుకెళ్ళావు.
బబ్లు, మమ్మీ డాడీ మళ్ళీ తిట్టుకుంటున్నారు. అయితే మళ్ళీ విడిపోతారా? అవును. అయితే మమ్మీ నన్ను డాడీ నిన్ను తీసుకెళ్ళిపోతారనమాట. మనం కలిసే ఉందాం. అయితే ఒక పని చేద్దాం, మమ్మీ డాడీకి కనపడకుండా మనం ఎక్కడికైనా వెళ్ళి దాక్కుందాం రా.
ఏయ్ పిల్లలు, మీలో ప్రియ ఎవరికి మమ్మీ?
నాకే అంకుల్.
Very good.
నాకు కూడా మమ్మీనే అంకుల్.
అది కాదు, ప్రతాప్ ఎవరికి డాడీ?
నాకే అంకుల్.
Very good.
నాకు కూడా daddy uncle.
Very bad. ఇప్పుడు మమ్మీ దగ్గర ఎక్కువ రోజులు ఎవరున్నారు?
బబ్లు.
మరి డాడీ దగ్గర?
పప్పి.
ఇది వెరీ గుడ్. దా బబ్లు వచ్చి కారెక్.
ఎక్కడికి అంకుల్?
నీకు బొమ్మలు, చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ కొనిపెడతాగా.
నన్ను వదులు, నేను రాను. వదిలిపెట్టు, నేను రాను. బబ్లు.
ప్రియా, నేను చెప్పేది విను.
వద్దు, దయచేసి నాకేమి చెప్పకండి. నాకు నా బిడ్డ తప్ప ఎవరు వద్దు.
అది కాదు ప్రియా,
మమ్మీ మమ్మీ, ఎవరో దొంగ అంకుల్ వచ్చి బబ్లుని కార్లో తీసుకెళ్ళిపోయాడు.
మీరు ఊహించిందే అయ్యింది. ఆ రాక్షసుడే తీసుకెళ్ళుంటాడు.
బబ్లు నీకే కాదు, నాకు కూడా బిడ్డే.
వదులు, వదలరా.
రైట్, అరిచావంటే చంపేస్తాను.
ఒరే, నీకు కావాలంటే చాక్లెట్ కూడా ఇస్తాను రా.
రేయ్, నన్ను అరే గిరే అని పిలవకూడదు, డాడీ అని పిలవాలి.
నువ్వు మా డాడీ కాదు.
నేనేనమ్మా మీ డాడీని.
నువ్వు మా డాడీ కాదు.
నిజమమ్మా, నేనేనమ్మా మీ డాడీని.
ప్రామిస్?
ప్రామిస్.
అయితే నేను డాడీ అని పిలవచ్చా?
బ్రహ్మాండంగా. ఏదో ఒకసారి పిలు.
డాడీ, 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 వీడెవడే ఎత్తుకుపోతున్నాడు? రే వదలరా, వదలు, నేను రాను, నేను ఎక్కడ తీసుకెళ్తున్నావు?
నోర్మై,
వదలరా, వదలు, ఎక్కడ తీసుకెళ్తున్నావు?
నవ్వకు. డార్లింగ్, డార్లింగ్, నువ్వు తీసుకు వెళ్ళిపో.
వదలరా, వదలు, నేను ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఏమైంది?
తర్వాత చెప్తాను, ముందు వెళ్ళు. వెళ్ళు, తొందరగా వెళ్ళు.
బబ్లు ఏడి?
ఉన్నాడు.
ఎక్కడా?
వాడిని గురించి అడగడానికి నువ్వెవడివి?
వాడి తండ్రిని.
తండ్రి బా, వాడిని కన్నది నేను.
కంటేనే తండ్రి అవడరా, ప్రేమను పంచుకుంటే తండ్రి అవుతాడు.
నీలా ఉంచుకుంటే తండ్రి అవుతాడా?
డాడీ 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 తీసుకుపోతుంది. డాడీ డాడీ తీసుకుపోతుంది.
ఇక్కడికి రా.
డాడీ డాడీ నన్ను వదలు, నన్ను రాను, నన్ను వదలు. డాడీ.
మరొక్కసారి వీడి జోలికి కానీ ప్రియ జోలికి కానీ వచ్చారో వస్తారు.
బబ్లు, మమ్మీ, ఈ జన్మంతా మీకు రుణపడి ఉంటాను,
ఎందుకు?
నా బిడ్డను కాపాడినందుకు.
తండ్రిగా అది నా బాధ్యత.
అమ్మా, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావా అమ్మా?
లేదమ్మా, మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను. పిలిచారా?
లేదే.
పిలిచారేమో అనుకున్నా. పిలిచారా?
లేదే,
టీ నన్ను పెట్టమంటారా?
అక్కర్లేదు, నేనే పెట్టుకుంటాను. నేను నిన్ను పిలవలేదు.
అయినా వచ్చాను. ఆడదాన్ని సిగ్గు విడిచి చెప్తున్నాను, నా బిడ్డకి మీరే మంచి తండ్రి.
అంతేనా? ఇంకేమీ కానా?
నాకు కూడా మీరు మంచి భర్తే.
I love you, I need you.
Thank you, thank you very much.
మీకు భార్యనయ్యే అదృష్టాన్ని ఇస్తున్నందుకు నేనే మీకు thanks చెప్పాలి.
నీలాంటి మంచి భార్య నా జీవితంలోకి వస్తున్నందుకు నేనే నీకు thanks చెప్పాలి.
చెప్పారుగా.
నేను నిన్ను ముద్దు పెట్టుకోవచ్చా?
ఒక్క నిమిషం.
Nineteen ninety eight miss ఇండియాగా select అయిన Miss Swapna Bedi, give her a big hand. Miss Keerthi, మీరు మీ మిస్ ఇండియా కిరీటాన్ని మరో మిస్కి పెట్టారుగా, ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నా నెత్తిన ఉన్నది వజ్ర కిరీటం కాదు, ముళ్ళ కిరీటం.
అంటే మిస్ ఇండియాగా మీరు గర్వపడలేదా?
చాలా గర్వపడ్డాను, ఎంతో సాధించానని పొంగిపోయాను.
అలాగే, ఆ ఫైల్ ఎక్కడో పెట్టాను.
కానీ అది క్షణికమే. సంవత్సరం కోసం నా జీవితాన్నే కోల్పోయాను, అన్నింటినీ మిస్ అయ్యాను.
హలో,
ఆడది అంతరిక్షానికి వెళ్ళొచ్చు, ఎవరెస్ట్ ఎక్కొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఏవైనా సాధించవచ్చు.
ఒక్క నిమిషం,
అది జీవితంలో ఒక భాగమే కావాలి, కానీ జీవితమే అది కాకూడదు. ఆ విషయం నేను ఆలస్యంగా తెలుసుకున్నాను.
నా ప్రోగ్రామ్కి ఏం తొందర లేదు, ట్వంటీ ఎయిత్న వస్తుంది.
ఆడదానికి నిజమైన సార్థకత అందచందాల్లో లేదు, అమ్మతనంలో ఉంది. ఆడది బిడ్డగా, భార్యగా, తల్లిగా, అత్తగా పొందే అనుభూతిలోనే సంపూర్ణత ఉంది. ఇప్పుడు నాకు డబ్బుంది, పలుకుబడి ఉంది, పాపులారిటీ ఉంది.
అలాగే, ఒక్క నిమిషం నోట్ చేసుకుంటాను.
లేనిది ప్రశాంతత తోడు, కాలేనిది అమ్మని ఆలిని, పొందలేనిది ప్రేమని జీవితాన్ని.
చెప్పు. ట్వంటీ నైన్
అంటే మీరు
ఈ కృత్రిమమైన గ్లామర్ కోసం జన్మనిచ్చిన తండ్రిని, దేవుళ్లాంటి భర్తని, బంగారం లాంటి బిడ్డని పోగొట్టుకున్నాను.
కూడానా?
చివరికి స్త్రీ జాతి సిగ్గుపడే ఆడదానిగా మిగిలిపోయాను.
అన్నీ ఉండి అనాథగా మిగిలిపోయాను. నేను చేసిన పొరపాట్లు మరెవ్వరూ చేయకూడదని, నా జీవితంలా మరొకరి జీవితం కాకూడదని ఈ మిసెస్ ఇండియా మీకు సవినయంగా మనవి చేస్తుంది.
ఇప్పుడు మీ భర్త తిరిగి రమ్మంటే వెళ్తారా?
ఆయన రమ్మంటే.
Mummy, daddy, mummy, mummy.
అల్లుడు, అల్లుడు, ఏంట్రా?
పెళ్ళంటే ఆలుమొగలయ్యే అవసరమే కాదు, అమ్మా నాన్నలయ్యే అవకాశం కూడా. ఆ అదృష్టం పొందాలంటే మనసులు కలవాలి, కలిసిన మనసుల తనువులు కలవాలి. అలా పొందిన సంతానం పట్ల ఉమ్మడి బాధ్యతను కలిగి ఉండాలి. ఇంత అర్థవంతంగా సంసారాన్ని, ఇంత ఆనందంగా సంతానాన్ని తీర్చిదిద్దుకోలేని దంపతులు కలతల కలహాల కల్లోలాల కాపురంలో కలిసి ఉండే కంటే విడాకులు తీసుకుని విడిపోవడం మంచిది. తల్లిదండ్రులు కాలేని భార్యాభర్తల సంఘర్షణకి పసివాళ్లని బలి చేసే బలవంతపు బంధనం కన్నా వారి జీవితాలకు శాంతి కలిగించేలా ఎవరి దారి వారు చూసుకునే వీలు కల్పించే విడాకులు తప్పేం కాదు. అలా విడిపోయిన వారు అన్ని విధాలా అనుకూలమైన మరో భాగస్వామి దొరికినప్పుడు వారితో జీవితాన్ని అల్లుకోవడమూ తప్పు కాదు. అలా అల్లుకున్న ఆ కొత్త జీవితానికి విడాకులు మావిడాకులు అవుతాయని మా నమ్మకం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నాను.